ఈరోజు నేను చూపించబోయే ఈ కర్రీ రుచి చాలా చాలా బాగా ఉంటుంది. మనకి ఫెస్టివల్ టైంలో కానీ లేదా వీకెండ్స్లో కానీ ఎక్కువగా మనకి పచ్చి కొబ్బరి ఉంటూ ఉంటుంది కదా ఇంట్లో. ఒకసారి ఆ కొబ్బరితో ఈ చట్నీని ట్రై చేయండి. ఎంత రుచిగా ఉంటుందంటే ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే రైస్లోకి, ముద్దలోకి, పూరి, చపాతీ ఇలా అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది. రైస్లోకైనా చాలా చాలా బాగా ఉంటుంది. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా చిటపటలాడాక ఇందులోకి పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పది దాకా పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. అలాగే కొన్ని ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కలిపి మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసేసుకోండి. వీటిని మంటని లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని ఒకటి రెండు నిమిషాలు వేయించండి. అప్పుడు మనకి రెండు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇలా కొద్దిసేపు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసేసుకోవాలి. ఒక టెంకాయల నుంచి హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరిని తీసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి వేసేసుకొని వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొబ్బరిని కాసేపు వేయించుకోవడం వల్ల ఈ చట్నీ అనేది త్వరగా పాడైపోకుండా ఉంటుంది. రుచి కూడా చాలా బాగా ఉంటుంది. ఇలా కొబ్బరి ముక్కల్ని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఐదు ఆరు టమోటాలని వేసేసుకోవాలి. బాగా పండిన టమోటాలు తీసేసుకోండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, మనకి తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఈ టమోటా ముక్కల్ని వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నారంటే ఐదు నిమిషాలకి టమోటాలంతా కూడా మనకి సాఫ్ట్గా అయిపోతాయి. చూస్తున్నారుగా, అప్పుడే టమోటాల పైన ఉన్న స్కిన్ అంతా కూడా సపరేట్ అవుతుంది. మనకి టమోటా అనేది సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ఇదంతా బాగా ఉడికించుకొని ఈ చట్నీని తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఇందులోకి చిన్న రెబ్బ చింతపండును కూడా వేసేసుకోవాలి. టమోటాలని ఎక్కువగా వేసాం కదండి, ఎక్కువ చింతపండు అవసరం లేదు, చిన్న రెబ్బ వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును, కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోండి. తర్వాత ఇదంతా మంచిగా కలిసేలాగా కలపండి. మనకి కొద్దిగా చింతపండు అనేది సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఈ వేడికే చింతపండు అనేది సాఫ్ట్గా అయిపోతుందండి. ఇలా జస్ట్ చింతపండు వేసాక కొన్ని సెకండ్ల పాటు కలిపేసేసి స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోండి. మరీ మెత్తగా అంటే స్మూత్గా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోకండి. అక్కడక్కడ చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అక్కడక్కడ చిన్న చిన్నటి పలుకుల్లాగా ఉండాలి. రెగ్యులర్గా రైస్లోకి పల్లి చట్నీ ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామండి, పలుకులుగా ఉండేలాగా అలా గ్రైండ్ చేయండి. ఇప్పుడు మనం వేయించుకున్న అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్రను వేసేసుకొని ఇవన్నీ క్రిస్పీగా అయిపోయాక అందులోకి కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి ముక్కలను వేసేసుకొని ఈ పోపునంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిపోయాక మీకు ఇష్టం ఉంటే కొద్దిగా ఇంగువను కూడా వేసేసుకోండి.
తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమోటా కొబ్బరి చట్నీని కూడా వేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. ఎక్కువసేపు అవసరం లేదు, మనం కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న ఈ చట్నీ అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లోకి, ముద్దలోకి చాలా చాలా బాగా ఉంటుంది. అలాగే ఈ చట్నీ అనేది మనకి బయట ఉంచుకున్నామంటే రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే మనం ఐదు ఆరు రోజులు నిల్వ పెట్టుకొని వాడుకోవచ్చండి. చూసారుగా టమోటా కొబ్బరి చట్నీ ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చో, ఎంత రుచిగా ఉంటుందంటే మీరు వన్స్ ట్రై చేశారనుకోండి, నెక్స్ట్ టైం మీరు పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా కూడా ఈ టమోటా కొబ్బరి చట్నీని తయారు చేసుకుంటారు. అంత రుచిగా ఉంటుంది. ఈ చట్నీ ఇడ్లీలో కూడా సూపర్ కాంబినేషన్ అండి. కాస్త వాటర్ని వేసేసుకొని ఇంకాస్త జారుగా కలిపి ఇడ్లీలోకి సర్వ్ చేసుకొని తిన్నామంటే ఇడ్లీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇంకా రెండు ఎక్స్ట్రాగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి నెక్స్ట్ టైం మీరు కూడా ఒకసారి ఈ కొబ్బరి టమోటా చట్నీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. Thank you for watching.